అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ భరత్ రెడ్డి గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఏపీ లిక్కర్ స్కామ్లో వైసీపీ నాయకులందరూ గతంలో చాలా మంది అరెస్ట్ అవుతూ వచ్చారు. ఇప్పుడు వంతు మిథున్ రెడ్డి గారి దగ్గరికి వచ్చింది. మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అవుతున్నారని తెలుసో ఏమో ముందస్తు బెయిల్ అయితే అప్లై చేశారు, అది కూడా క్యాన్సిల్ అయింది. మరి మిథున్ రెడ్డి గారిని ఎప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారు?
యాక్చువల్గా మిథున్ రెడ్డి అరెస్టు చాలా కాలం నుంచి నలుగుతుంది. ఎందుకంటే మిథున్ రెడ్డి A4గా ఉన్నారు.
ఓకే.
కానీ A32, 31, 32, 33 వాళ్ళు కూడా సీఎం ఆఫీస్కి సంబంధించిన వాళ్ళు అరెస్ట్ అవ్వడం జరిగింది. ధనంజయ రెడ్డి కానీ అలాగే కృష్ణమోహన్ రెడ్డి సీఎం ఆఫీస్లో పనిచేసిన వాళ్ళు కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. A1గా ఉన్న కేసిరెడ్డి కసిరెడ్డి కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. కానీ ఈ మిథున్ రెడ్డి హైకోర్టు ద్వారా ఎప్పటికప్పుడు బెయిల్ తెచ్చుకుంటూ దాన్ని సాగదీసే ప్రయత్నం చేసుకుంటూ చివరికి ఏం చేశాడంటే సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది.
ఓకే.
సుప్రీంకోర్టులో నాకు బెయిల్ కావాలి, అసలు ఛార్జ్ షీట్ నమోదు చేయకుండానే నాకు ఎట్లా అరెస్ట్ వారెంట్ ఇస్తారు, ఇవన్నీ సాకులు చూపిస్తూ సుప్రీంకోర్టు కన్విన్స్ చేసే ప్రయత్నం తన రాయ ద్వారా చేయడం జరిగింది. సుప్రీంకోర్టు వీటన్నిటి కూడా నిరాకరించడం జరిగింది. బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. అరెస్టును కూడా ఆపాలంటే కూడా దాన్ని కూడా నిరాకరించడం జరిగింది. ఇక దర్యాప్తు సంస్థలు ఏ విధంగా ముందుకెళ్లాలో దర్యాప్తు సంస్థలు ముందుకెళ్లే అవకాశం ఉంది. లిక్కర్ స్కామ్లో ఇప్పటికే దాదాపు 39 మందిని అరెస్ట్ చేసినట్టున్నారు. దాని తర్వాత చూసుకున్నట్టయితే మనకు ఇటీవల చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
అవును.
వాళ్ళ కొడుకును అరెస్ట్ చేయడం, వీళ్ళందరినీ కూడా లిక్కర్ స్కామ్లో డబ్బులు కంటైనర్ల ద్వారా తీసుకుంటున్న పరిస్థితిని మనం తీసుకెళ్ళి ఎవరైతే పోటీ చేస్తున్న ఎమ్మెల్యేలకు పంచడం, వాళ్ళకు అందించడం జరిగింది. ఎవరెవరికి అందించడం అనే దాని మీద పెద్ద ఎత్తున దర్యాప్తు జరుపుతున్న నేపథ్యంలో మిథున్ రెడ్డి ప్రధాన పాత్రధారుడుగా చాలా గుర్తించడం జరిగింది. అయితే ఇప్పటికి కూడా దర్యాప్తు సంస్థలు అసలు ఎవరు చేయించారు, ఎవరికి లబ్ధి చెందింది అంతిమంగా అనే దాని మీద దర్యాప్తు జరుగుతుంది. ఎందుకంటే చుట్టూ అయితే జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే సన్నిహితంగా దగ్గర వ్యక్తులుగా ఉన్నారో వాళ్ళందరి చుట్టే ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి జరుగుతుంది. ఇప్పుడు గతంలో మనం చూసుకున్నట్టయితే విజయసాయి రెడ్డి కూడా కొంత లీక్స్ ఇవ్వడం జరిగింది. అతను అప్రూవల్గా మారుతున్నారనే చర్చలు కూడా జరగడం జరిగింది.
అవును.
చివరికి అతను వైసీపీ పార్టీకి దూరం అవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి మీద కూడా విమర్శలు చేయడం జరిగింది. నేను నోరు విప్పానంటే చాలా విషయాలు బయటకు వస్తాయని చెప్పి అత్యంత సన్నిహితంగా మెలిగిన విజయసాయి రెడ్డి కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి దూరం అవ్వడం జరిగింది. ఏ కేసులోనైనా దాదాపు ఆంధ్రప్రదేశ్లో నమోదైన కేసుల్ని మనం పరిశీలించినట్టయితే అన్ని కేసుల్లోనూ విజయసాయి రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డి ఉన్న కేసులు మనం చూడొచ్చు. విజయసాయి రెడ్డి A1గా ఉంటే జగన్మోహన్ రెడ్డి A2, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి A1 ఉంటే విజయసాయి రెడ్డి A2.
విజయ్, అవును.
అంటే మొత్తం కూడా ఫ్యామిలీ గత వాళ్ళ తాతల కాలం నుంచి కూడా విజయసాయి రెడ్డి మొత్తం కూడా వాళ్ళ కుటుంబానికి అంకితమై పనిచేస్తున్న ఒక చార్టర్డ్ అకౌంట్గా ఉన్న వ్యక్తి, రాజకీయాల్లో చక్రం తిప్పిన వ్యక్తి, నెంబర్ 2గా వ్యవహరించిన వ్యక్తి, మొత్తం ఎమ్మెల్యేలందరూ కూడా తన ఆధీనంలో పెట్టుకున్న వ్యక్తి, 2 సార్లు రాజ్యసభకు ఎంపికై చివరికి రాజ్యసభ సీటును కూడా వదిలేసుకొని జగన్మోహన్ రెడ్డికి దూరమై ఇప్పుడు ఏదో నేను వ్యవసాయం చేసుకుంటున్నాను, రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను వ్యక్తి కూడా లిక్కర్ స్కామ్లో ఉన్న సందర్భంగా చాలా వరకు విజయసాయి రెడ్డి కూడా లీక్స్ ఇవ్వడం ద్వారానే కేసిరెడ్డి అరెస్ట్ అవ్వడం జరిగింది. కాబట్టి మిథున్ రెడ్డి అనే వ్యక్తి ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా మెలిగిన వ్యక్తిగా మనం చెప్పచ్చు.
ఓకే.
ఇప్పుడు ఎంపీగా కూడా అతను ఉన్నాడు. అత్యంతంగా సన్నిహితంగా వ్యక్తున్న వ్యక్తుల్లో అవినాష్ రెడ్డి పేరు కూడా బయటకు రావడం జరిగింది. లిక్కర్ స్కామ్ను, మాఫియాను రెండు జోడించి లిక్కర్ స్కామ్ చేయడం జరిగింది. ఎవరైతే బ్రేవరీస్ వాళ్ళు ముడుపులు ఇవ్వకపోతే వాళ్ళని అవినాష్ రెడ్డి బెదిరించి వాళ్ళ ద్వారా ముడుపులు తీసుకున్నారనే ఆరోపణలు కూడా వస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉన్న ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాటి మీద ఇప్పుడు దర్యాప్తు సంస్థలు దృష్టి కేంద్రీకరించడం జరిగింది. అసలు ఎవరు చేయమన్నారు, ఎందుకు చేయమన్నారు, ఈ డబ్బులు ఎక్కడికి అందాయి అనే దాని మీద పెద్ద ఎత్తున దర్యాప్తు ముమ్మరంగా సాగుతున్న నేపథ్యంలో మిథున్ రెడ్డి అరెస్టుకు చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న మిథున్ రెడ్డి అరెస్టు ఈరోజు రేపు ఖచ్చితంగా మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత మరిన్ని విషయాలు మరింత మంది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. చివరికి ఇది అంటే తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ తిరుగుతున్న లిక్కర్ స్కామ్ అనేది జగన్మోహన్ రెడ్డి చుట్టే తిరుగుతారా, జగన్మోహన్ రెడ్డికి తెలిసి చేశారా తెలియక చేశారా అనేది ఇప్పుడు దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేస్తున్న సందర్భంలో ఖచ్చితంగా అంటే ఇంత పెద్ద స్కామ్ ఇంతమంది ఇన్వాల్వ్ అవుతున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరిగే అవకాశమే లేదనే చర్చ కూడా జరుగుతుంది.
అవును,
ఎందుకంటే అధినేత ఆదేశాలు లేకుండా ఏ పని కూడా తర్వాత స్థాయి నాయకులు కూడా చేసే ధైర్యం చేయరు.
జరగదు.
ఖచ్చితంగా కూడా అతను ప్రోత్సహించాడా, అతను వెనుకున్నాడా, అతనే చేయించాడా అనే దాని మీద దర్యాప్తు జరుగుతున్న నేపథ్యంలో మిథున్ రెడ్డి అరెస్ట్ ద్వారా చాలా విషయాలు, కీలక అంశాలు అయితే బయటకు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
ఎస్, అయితే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఏదో ఏ క్షణమైనా నోరు విప్పొచ్చు అని చెప్పేసి ఇలా ఒక్కొక్కళ్ళ పేరు చెప్పుకుంటూ చెప్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి విజయసాయి రెడ్డి గారికి ప్రాణహాని లేదంటారా?
విజయసాయి రెడ్డి ఎంతవరకు చెప్తారా అనే దాని మీద అతనికి కొంత క్లారిటీ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎక్కువగా తను చెప్తున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని తక్కువగా విమర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఉండే పక్కన చుట్టుపక్కల ఉండే వాళ్ళనే విజయసాయి రెడ్డి ఎక్కువగా విమర్శిస్తున్నారని మనం చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వాళ్ళు నెంబర్ 2 స్థానం కోసం పోటీ పడుతున్నారు, అందుకే నన్ను బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి తాను అంటే ఎవరైనా ఒక పార్టీ నుంచి వెళ్తూ పోతున్న సందర్భంలో అధినాయకుని విమర్శించి వెళ్ళిపోతూ ఉంటారు, అధినాయకుని మీద ఆరోపణలు చేస్తూ వెళ్ళిపోతుంటారు. విజయసాయి రెడ్డి ఇప్పటివరకు పెద్దగా జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేయలేదు.
జగన్మోహన్ రెడ్డి కూడా విజయసాయి రెడ్డి మీద ఎక్కువగా ఆరోపణలు చేయలేదు. అంటే పరస్పరం, అంటే నా విషయాలు నీకు తెలుసు, నీ విషయాలు నాకు తెలుసు అనేదానికి ఇద్దరు మ్యూచువల్గా ఇద్దరు సంయమనం పాటిస్తున్నారు.
మ్యూచువల్గా ఉన్నారు.
ఈ సంయమనం ఎంతవరకు పాటిస్తారు అనేది చూడాలి. ఇప్పుడు కేసు తన మీదకి, విజయసాయి రెడ్డి మీదకి పూర్తిగా వచ్చినప్పుడు అప్పుడు మొత్తం జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పూర్తి విషయాలు బయట పెడతారా, లేకపోతే ఈ లోపలనే కొంత కాంప్రమైజ్ అయితే నువ్వు ఇరుక్కుంటావు, నేను ఇరుక్కుంటావు, ఎందుకు వచ్చింది, మనం ఎక్కడో ఒక దగ్గర కొంత ఆగుదామని ఆపుతారా అనేది విజయసాయి రెడ్డి ఇప్పటికే అంటే తన చుట్టూ ఉన్న వేరే వాళ్ళ పేర్లు లీక్ చేస్తున్న సందర్భాన్ని మనం గమనించవచ్చు. తన చుట్టూ ఉన్న వాళ్ళ వల్లనే నేను జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యాను, నేను నెంబర్ 2 స్థానంలో ఉండడం మిగతా వాళ్ళకు రుచించలేదు, ఆ నెంబర్ 2 స్థానం కోసం చాలామంది ప్రయత్నిస్తారు, అందులో భాగంగానే నన్ను బయటికి పంపించారు, నేను ఇమడలేక బయటకు వచ్చానని చెప్తున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డిని అయితే పెద్దగా విమర్శలు చేయని సందర్భాన్ని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది.
Right, thank you sir.